హాయ్ అండి, అందరికీ ముందుగా హ్యాపీ హనుమాన్ జయంతి. మీరందరూ హనుమాన్ జయంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే మా దగ్గర హనుమాన్ జయంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీ అందరికీ షేర్ చేస్తాను. అలానే మా పాప చూస్తున్నారుగా, నేను వీడియో తీస్తుంటే మా పాప నమస్తే చేసుకుంటుంది. అలానే హనుమాన్ జయంతి మాకు మార్నింగ్ నుంచి పూజలు స్టార్ట్ అయిపోయి మార్నింగ్ 8 నుంచి రామాయణం చదవడం స్టార్ట్ చేశారు. ఈవినింగ్ 4 o'clock వరకు. దానికి షెడ్యూల్ కూడా ఉంటుంది, అది కూడా మీకు షేర్ చేస్తాను. రామాయణం బ్యాచెస్ బ్యాచెస్గా చదవడం జరిగింది. అలానే వాళ్ళు ఎలా చదివారన్నది కూడా మీకు షేర్ చేస్తాను, చూసేయండి.
नृपखण्डन मंडन रम्य क्षमा पद पंकज सेवित भूमा नृपदारुण ते वरदानमिदं चरणामृत भुंज प्रेम सदा सुभदं मंगल भवन अमंगल हारी द्रवौ सुदशरथ अजिर बिहारी हृदय कीन चतुरानन रामा प्रेम पुलक अति गात सिया रामा शोभा सिंधु विलोकत रामा लोचन नहीं अगात सिया रामा मंगल भवन अमंगल हारी प्रभु सुदशरथ अजिर बिहारी तेहि अवसर दशरथ।
ఇది ఈవినింగ్ హారతి ఇచ్చేటప్పుడు అండి. ఈవినింగ్ 7కి ఇలా హారతి స్టార్ట్ అయింది. మధ్యలో ఇంకా పూజలు జరిగాయి, నాకు కూడా వెళ్ళడం అవ్వలేదు. మీకు మా షెడ్యూల్ షేర్ చేస్తాను. ఆ షెడ్యూల్ ప్రకారం పూజలు జరుగుతాయి. ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు ఆ పూజల్లో పాల్గొనవచ్చు. అలానే నాకు కూడా మా పాపతో మధ్యలో ఉన్న పూజలకి వెళ్ళడం అవ్వలేదు. ఈవినింగ్ హారతి టైంకి వెళ్ళాను నేను కూడా. చూస్తున్నారు కదా, హారతి ఇస్తున్నారు. అలా హారతి ఇచ్చేంతసేపు కూడా భజన చేయడం జరుగుతుంది. అగో పైన చూపిస్తున్నాను కదా, అదేనండి షెడ్యూల్. ఆ షెడ్యూల్లో ఏ టైంకి ఏ పూజలు అవుతాయనేది క్లియర్గా మెన్షన్ చేస్తారు. దాన్ని బట్టి మనకు వీలైనప్పుడు పూజలో పాల్గొనవచ్చు. అలానే చూస్తున్నారు కదా, భజన జరుగుతుంది. హారతి ఇచ్చేటప్పుడు పూర్తి అయ్యే వరకు కూడా ఆ భజన అలా చేస్తూ ఉంటారు. భజన పూర్తయిన తర్వాత మహాభోగం ఉంటుందండి. అదేనండి ప్రసాదం. మన దగ్గర అన్న సమారాధన అంటారు కదా, అలానే క్యాంటీన్కి వెళ్ళి అందరం ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఎలా ఉందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మీరందరూ హనుమాన్ జయంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మా దగ్గర ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము.
ఇండియాలో లేము అనే ఆలోచన లేకుండా అన్ని ఫెస్టివల్స్ ఇలానే చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. మా అందరికీ అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.